హాయ్ ఫ్రెండ్స్, ఇంత ప్రొద్దున ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా?
మేమైతే
మేమైతే మా ఊరికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఊరికి వెళ్ళే టైంలో అయితే ఇంకా ప్రొద్దు పొద్దున్నే స్టార్ట్ అవ్వాలి ఈ నుంచి. అయితే ఇంకా టైంకి అయితే మేము అక్కడికి రీచ్ అవుతాం. అందుకని చెప్పేసి మార్నింగ్ 4కి అట్లా లేచి రెడీ అయిపోయాం. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్.
Hi, good night.
ఇప్పుడే పొద్దు పొద్దున తెల్లారుతుంది ఫ్రెండ్స్. ఇంకా తెల్లవారు అవ్వట్లేదు, చాలా చీకటి ఉంది. టైం అయితే 5 అవుతుంది. ఎంత దూరం వచ్చినా ఎక్కడ ఉన్నా ఉన్న ఊరికి వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి అందరికీ.
మా వాళ్ళకైతే హ్యాపీ లేదు, పోపు లేదు.
మేము కూడా అట్లనే హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా అత్తగారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. బస్ స్టాప్లో అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. మా దరిద్రం ఏంటో బస్ అయితే అస్సలు వస్తలేదండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లనే వెయిట్ చేసాం. మేము వచ్చే స్టార్టింగ్లోనే ఒక బస్ పోయిందండి. ఇంకా ఈ సిటీలో అయితే బస్ ఎక్కడంటే అక్కడ మన ఊళ్ళో లాగా అయితే ఆగదండి. ఈ బస్ స్టాప్లోనే ఆగుతుంది. అదే వచ్చిన ప్రాబ్లం అయితే ఇక్కడ ఉందండి. ఇంకా ఎట్లాగో ఇక బస్సు వచ్చింది. బస్ పట్టుకొని అయితే మేము స్టేషన్కి వెళ్ళామండి. స్టేషన్కి వెళ్ళే వరకంటే ప్రతిసారి రన్నింగే అవుతుందండి. ఎందుకంటే ఒక 10 మినిట్స్ ముందు మేము బస్ దిగాలి, తర్వాత ట్రైన్ కోసం పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. అసలు మా లక్ ఏంటో కానీ ఇంకా దొరికేసింది ఈరోజు ట్రైను. ఈ అవ్వ చూడండి ఎంత హ్యాపీగా నిద్ర తీస్తుందో. పక్కన పొలాలు చూడండి, చాలా సూపర్గా కనిపిస్తున్నాయి కదండి. ఈ వర్షాకాలం పొలాలు చాలా సూపర్గా కనిపిస్తాయండి, పచ్చగా ఎంత బాగుంటాయో. మా లక్ ఈరోజు చాలా మంచిగా ఉందండి. అసలు మాకు ట్రైన్ దొరుకుతుంది అనుకోలే. కొన్ని కొన్నిసార్లు మనుషులే దేవుళ్ళలాగా కనిపిస్తారండి. ఎందుకంటే ఆ ట్రైన్లో ఉన్న అతని వల్లనే ఇప్పుడైతే మేము ట్రైన్లో అయితే హ్యాపీగా ప్రయాణం చేస్తున్నాం. లేకపోతే 2 అవర్స్ అక్కడనే పడి ఉండాల్సి వచ్చేది. నిజంగా thank you so much అండి. ఎందుకంటే అందరికీ అట్లా హెల్ప్ చేస్తూ ఉండండి. నిజంగా చెప్పాలంటే మేమైతే చాలా అసలు ఇంకా ట్రైన్ మూవ్ అవుతుంది మాకు దొరకదు అని చెప్పేసి రన్ చేస్తూ ఉన్నాం. స్లోగా మూవ్ అవుతుంది ఆగుతుందేమో అని చెప్పేసి మేము రన్ చేస్తూ ఉన్నాం. ఇంకా ట్రైన్ అట్లా మూవ్ అవుతుంది ఇంకా దొరకదు అనుకొని మా ఆయన అయితే ఆగిపోయారు. స్లోగా నడువు స్లోగా నడువు అని నాకు చెప్తా ఉన్నారు. ఇంకా నేను ఆపుతారేమో ఎక్కుదాం, లేకపోతే ఇంకా 2 అవర్స్ ఇక్కడనే వెయిట్ చేయాలి, ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను పరుగు పెడతానే ఉన్నానండి. ఇంకా తను వచ్చి సడన్గా చూసి ఇంకా ట్రైనా అని చెప్పేసి అడిగారు. అవును అని చెప్పేసాను. చెప్పిన తర్వాత ఇంకా వాకీ టాకీలో ట్రైన్ డ్రైవర్ అంటే ఏమంటారో మనకు తెలియదండి. ఇంకా అతనికి చెప్పేసేసరికల్లా ఇంకా ట్రైన్ ముందుకెళ్ళి కొంచెం అయితే ఆగింది. అక్కడ నాలాగా వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అందరు కలిసి ఎక్కేసామండి. ఇంకా ట్రైన్ జర్నీ అయితే ముగిసిపోయింది. ఇంకా రాగానే మేము బస్ దిగేసి కొంచెం ఫుడ్ అయితే తిన్నాం. తినేసి ఇంకా బస్ ఎక్కాం. మా ఊరు లోపటికైతే అడుగు పెట్టాం. చూడండి ఇంకా మా ఊరు ఎంత పచ్చగా కనిపిస్తుందో. బస్ అయితే లాస్ట్కి దిగేసి ఇంటికి వచ్చేసామండి. మా అత్తగారితో కొంచెం మాట్లాడి అట్లా పొలాలు తిరిగి చూద్దామని చెప్పేసి బయటకు వెళ్దామంటే బైక్ మారామేస్తుందండి. ఎందుకంటే చాలా డేస్ నుంచి బంగారం పెట్టినట్టు ఇంట్లో పెట్టి తాళం వేసాం కదా, అందుకని ఇంకా మారం వేసింది. ఇంకా పొలాలకు అయితే వచ్చామండి. ఇంకా చూడండి దారిలో వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఇంత గొర్రెల మంద చూడండి, మేత కోసం అయితే బయటకు తీసుకొచ్చాయి. ఈ వర్షాకాలం గొర్రెలకు కానీ గేదెలకు కానీ అసలు తినడానికి కరువే ఉండదండి. ఎందుకంటే పచ్చగా ఆకులు చిగురిస్తాయి కదండి, అందుకే పచ్చగా ఆకులు చిగురిస్తాయి కదండి, అందుకు హ్యాపీగా తినేస్తాయి. ఇంకా అవి హ్యాపీ. ఈ వర్షాకాలంలో ఎక్కువ పండగలు వస్తాయి కాబట్టి మనం కూడా హ్యాపీ. అసలు ఈరోజు ఏకాదశి పండగ అంటానండి. మాకైతే అసలు తెలియదు అక్కడ ఏందో ఏందో అనేసి. ఇంకా మా పక్కనున్న వాళ్ళు వేరే వాళ్ళు కాబట్టి ఎక్కువ మన తెలుగు ఫెస్టివల్స్ చేసుకోరు వాళ్ళు. ఇంకా దాన్ని బట్టి మాకు కూడా తెలియలేదండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళు చెప్పారు ఈరోజు పండగ అని చెప్పేసి. ఇంకా వాళ్ళు అప్పాలు అవి ఇవి అయితే రెడీగా చేసి పెట్టుకున్నారండి. మేము వస్తున్నట్టు వాళ్ళకి తెలియదు. ఇంకా సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాం. మా అత్తగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఏడ్చేశారండి, నిజంగా చెప్తున్నా. ఆ క్యూట్ మూమెంట్ video తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా తను కొంచెం షైగా ఫీల్ అవుతుందని చెప్పేసి ఇంకా తీయలేదు. నాకైతే అనిపించింది ఇంకా మా అత్తగారికి నా మీద ప్రేమ లేదు అనేసి అనిపించేది అప్పుడప్పుడు. ఇంకా ఈ మూమెంట్ చూసాక పర్లేదు కొంచెం ఉంది అని అనిపించిందండి. ఇంకా మాకు ఇష్టం వచ్చినట్టయితే ఇంకా తిరిగేస్తున్నామంటే, ఎందుకంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో వచ్చేది, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా అని చెప్పేసి ఇంకా మాకు కొన్ని కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఇంకా బాగా తిరిగేసామండి. ఇదైతే మా ఊరు పక్కనున్న ఫేమస్ రోటీ పాయింట్ అండి, అంటే మక్క రొట్టె పాయింట్. ఇక్కడ అమ్మ చేసే కారం అయితే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఎప్పుడూ ఇక్కడ అసలు video తీసి పెట్టలేదు. ఈ మక్క రొట్టెలోకి ఆ కారం తను ఇట్లా కొంచెం కలుపుతుంది, అల్లం పేస్ట్ అది ఇది వేసి, కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అట్లాగే స్పైసీ లవర్స్కి అయితే ఇది సూపర్ అంటే నచ్చుతుంది. మా ఊరు పక్కన ఉన్న వాళ్ళకైతే ఇది ఎట్లాగో తెలుసండి, ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. అట్లా ఇంకా మేము నైట్ టైం అయితే హ్యాపీగా చిల్ అవుతున్నాం, స్ప్రైట్ అయితే తాగుతున్నాం. నేను మా అక్క వాళ్ళు చేశారు కదా అప్పాలు, ఆ అప్పాలు పెట్టేసుకుని ఇంకా తాగేస్తున్నాం. రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంకా మేము ట్రైన్లో కూర్చున్నాం. ఇవి శనగలు అయితే మసాలా శనగలంట, సూపర్ టేస్ట్ ఉన్నాయండి. ఇంకా 20 రూపీస్ నాకైతే ఫుల్గా నచ్చినాయి. నేను ట్రైన్లో ఫస్ట్ టైం ఇవైతే తిన్నానండి, బాగా అనిపించినాయి, అందుకే ఇంకా తినేసాను మసాలా శనగలు. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇంకా మా video ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.